Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో Anudhina Daiva Krupa కార్యక్రమం ద్వారా ఈ దినాన దేవుని మాటలు వింటున్న దేవుని బిడలు ఆత్మీయులైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినం ఈ మాటలు వింటున్న మీకు ఆయన ఉన్నతమైన సన్నిధి తోడయుండునుగాక. యేసయ్య శరీరధారిగా ఉన్న దినాలలో ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయం 8వ వాక్యంలో విశ్వాసులను కనుగొనగలనా అని. ప్రభువు ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడంటే, ఈ దినాలలో విశ్వాసులని పిలువబడుతున్న వారు అనేక మంది ఆత్మీయ జీవితంలో బలహీనపరచబడిపోతూ వారికున్న విశ్వాస జీవితాన్ని అంతం వరకు కాపాడుకోలేకపోతున్నారు. కానీ మన యేసయ్య మాత్రం మనలో విశ్వాసాన్ని చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. మరి మన జీవితాలలో బాప్తిస్మంతో ప్రారంభించబడిన మన విశ్వాస జీవితంలో అనేక విధాలైన అనుభవాల ద్వారా మనం విశ్వాసంలో అభివృద్ధి పొందుతూ పరిపూర్ణులుగా మార్చబడాలి. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 22వ వాక్యంలో మనం చూస్తే, క్రియలతో కూడిన విశ్వాసము ద్వారా అబ్రహాము విశ్వాసంలో పరిపూర్ణమయ్యాడు అని రాయబడి ఉంది. ఆ రీతిగానే మనం కూడా విశ్వాస జీవితంలో విశ్వాస క్రియలను మనం దేవునికి కనపరిచినప్పుడు దినదినము మనం కూడా విశ్వాస జీవితంలో అభివృద్ధి పొందుతూ చివరికి పరిపూర్ణంగా మనం మార్చబడతాం. అందుకే మనమందరము కూడా విశ్వాసంలోంచి తొలగిపోకుండా జాగ్రత్త పడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసంలో మనం స్థిరపరచబడి ఉంటేనే శత్రువైన అపవాదిని మనం ఎదిరించగలుగుతాం. లేకపోతే మన శత్రువైన అపవాది గర్జించు సింహం వలె మన మీద దాడి చేసి మనల్ని విశ్వాస విషయంలో బలహీనపరుస్తాడు. మరి ఈ దినాన క్రైస్తవులు అనబడుతున్న వారు, విశ్వాసులని పిలువబడుతున్న వారు ఎందుకు విశ్వాసంలోంచి తొట్టిల్లిపోతున్నారు అని మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటి ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే ధనాపేక్ష. మరి ఈ దినాన అనేక మంది ధనాపేక్ష వల్లే విశ్వాస జీవితంలోంచి తొట్టిల్లిపోతూ ఉన్నారు. పౌలు కూడా అదే మాట్లాడుతూ ఉన్నాడు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి అనేకమైన శ్రేష్టమైన మాటలు ఎన్ని చదివినా ఎన్ని విన్నా విస్తారమైన ధనాపేక్ష వల్లే దేవుని సన్నిధిని అనేక మంది విడిచిపెట్టేస్తున్నారు, దేవునికి దూరమైపోతూ ఉన్నారు. ధనాన్ని సంపాదించుకోవాలని, లోకంలో ఒక ధనవంతునిగా జీవించాలని, ఒక ధనవంతుడిగా పేరు పొందాలని, ఒక ధనవంతుడిగా పిలువబడాలని ఆత్మీయ జీవితంలో అనేక మంది పతనమైపోతూ విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నారు. మొదట ప్రారంభించిన ఆ విశ్వాస జీవితంలోంచి తొలగిపోయి దేవుణ్ణి విసర్జిస్తూ ఉన్నారు. ఈ ధనాపేక్ష వల్ల అనేకమైన పాపాలను చేస్తూ భ్రష్ట మనసులోకి వెళ్లిపోతూ కీడును అనుభవిస్తూ ఉన్నారు. అందుకే యేసయ్య శరీరధారిగా ఉన్న దినాల్లో లూకా సువార్త 12వ అధ్యాయం 16వ వాక్యం నుంచి మనం గమనిస్తే ఈ విధంగా ప్రజలకు బోధించాడు. ఒక ధనవంతుని గూర్చి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుచున్నాను, నువ్వు సిద్ధపరిచినవి ఎవని వగును అని అతనితో చెప్పాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, మనం దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవడానికి ప్రయాసపడకుండా ధనాపేక్ష కలిగి ఈ లోకంలో ఉన్న ధనాన్ని, ఆస్తిని, ఈ లోక వైభవాలను మనం సంపాదించుకుంటే దేవుని దృష్టికి మనం వెర్రివారంగా కనబడతాం. అందుకే దేవుడు మనకిచ్చిన విశ్వాస జీవితాన్ని మనం కాపాడుకోవడానికి ధనాపేక్ష మనలో ఉండకూడదు. పరిశుద్ధ గ్రంథంలో విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామును మనం గమనిస్తే విశ్వాసాన్ని బట్టి అతడు బలం పొందుకున్నాడు అని రాయబడి ఉంది. అబ్రహాముకు కలిగిన ఒక విశ్వాస పరీక్షను గూర్చి మనం ధ్యానం చేసుకుంటే, సొదొమ రాజు అబ్రహాము ఎదుటికి వచ్చి తన యొక్క ధనాన్ని, తన ఆస్తిని అబ్రహాము ఎదుట పెట్టి, ఇవి నువ్వు తీసుకో, నీ దగ్గరున్న పనివారిని నాకివ్వు అని రాజు అడిగినప్పుడు అబ్రహాము ఆస్తి మీద గాని ధనం మీద గాని మనస్సు లేకుండా తన ఎదుట ఉన్న పరీక్షలో తన విశ్వాసాన్ని కాపాడుకుంటూ వాటన్నిటినీ కూడా తిరస్కరించాడు. అబ్రహామును మనం గమనిస్తే అబ్రహాము దేవుని చేత అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదించబడిన వ్యక్తే. అయినప్పటికీ కూడా ఏమాత్రం ధనాపేక్ష లేకుండా విశ్వాసంతో జీవించాడు. ఆ రీతిగానే తనతో పాటు కొంతమంది పనివారిని సిద్ధపరిచాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీవు, విశ్వాసపు యాత్రలో కొనసాగించబడుతున్న నీవు ప్రభువు కొరకు ఎన్ని ఆత్మలను సిద్ధపరిచావు? ఎన్ని ఆత్మలను నువ్వు ప్రభువు యొద్దకు నడిపించగలిగావు? మరి నీలో ఉన్న విశ్వాస జీవితం నీకు ఆశీర్వాదకరంగా ఉందా? అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందా? ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఆనాడు సమరయ స్త్రీ దేవుని యందు విశ్వాసముంచిన వెంటనే తన యొక్క గ్రామంలోకి వెళ్లి అనేక మందిని క్రీస్తునందు విశ్వాసముంచినట్లుగా మాట్లాడింది. తన సాక్ష్యాన్ని ప్రజలందరికీ చెప్పింది. దేవుని కొరకు విశ్వాస విషయంలో ఒక సాక్షిగా నిలబడింది. మరి ఆనాడు ఆ సమరయ స్త్రీలో ఉన్న విశ్వాసము ద్వారా అనేక ఆత్మలకు రక్షణ కలిగింది. ఈ దినాల్లో మనం గమనిస్తే అనేక మంది విశ్వాసులు తమ సంఘాలలో క్రీస్తు కార్యాలను చేయకుండా, దేవుని సన్నిధికి అనేక ఆత్మలు నడిపించకుండా, క్రీస్తుని గూర్చిన సాక్ష్యాన్ని అనేక మందికి వివరించకుండా వాళ్ళ వాళ్ళ సొంత కార్యాల్ని చూసుకుంటూ ఉన్నారు. విరామం లేకుండా ఎంతగానో వారి జీవనోపాధుల కొరకు కష్టపడుతూ ఉన్నారు. కొంతమంది ఏమో ఒక్క ఆదివారం వరకే సంఘానికి పరిమితమవుతారు గాని దేవుని కొరకు ఏమి చేయలేరు. మరి ఈ దినాన సంఘంలో ఒక విశ్వాసిగా ఉన్న నీవు, నీలో ఉన్న విశ్వాస జీవితాన్ని బట్టి, నీలో ఉన్న విశ్వాసపు సాక్ష్యాన్ని బట్టి అనేక ఆత్మలను నువ్వు సన్నిధిలోకి నడిపించలేకపోతే నువ్వు ఆత్మీయమైన గొడ్రాలివని అర్థం. అంటే దేవుని కొరకు ఆత్మలను సంపాదించలేని, సంఘానికి ఉపయోగం లేని వాళ్ళు అని అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, నాటబడిన ఒక చెట్టు ఏ రీతిగా ఎదిగి ఫలించి ఫలాల్ని కాస్తుందో, అలాగే జీవము కలిగిన దేవుని సంఘంలో ఒక చెట్టు వలె నాటబడిన నీవు దేవుని కొరకు ఆత్మలను సంపాదించి ఫలించే వ్యక్తివిగా ఉండాలి.
అప్పుడే నువ్వు అబ్రహాము వలె విశ్వాసంలో బలం పొందుకున్న వ్యక్తివిగా మార్చబడతావు. ఈ లోక ఆశలు నీకు ఎన్ని ఎదురైనా అబ్రహాము వలె నువ్వు నిలకడగా దేవుని మీద ఆనుకుని విశ్వాసము ద్వారా జీవిస్తావు. మరి అటువంటి బలమైన విశ్వాస జీవితాన్ని, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండే విశ్వాసాన్ని దేవుడు నీకు దయచేయునుగాక. అట్టి కృపతో నిన్ను బలపరిచి దేవుడు స్థిరపరచునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడవైన తండ్రి, దయగలిగిన దేవానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినాన ఈ మాటలు విన్నని బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. ఈ దినాన అనేక మందిని బిడ్డలు విశ్వాసులుగా కొనసాగించబడుతూ ఉండగా విశ్వాస జీవితాన్ని అంతము వరకు కాపాడుకునే మెలకువగలిగిన ఆత్మను నీ బిడ్డలకు దయచేయండి. అనేక మంది విశ్వాసంలో ధనాపేక్ష వలన తొట్టిల్లిపోతున్నారని, ఆ ధనాపేక్ష వల్ల అనేకమైన కీడులు తెచ్చిపెట్టుకుంటున్నారని మీరు తెలియపరిచారు. అబ్రహాము విశ్వాసం వలన బలం పొందుకుని శోధనలన్నింటినీ జయించి విశ్వాసంలో స్థిరపరచబడిన రీతిగా, విశ్వాసము ద్వారా అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడిన రీతిగా అబ్రహాము వలె నీ బిడ్డలందరినీ కూడా అనేక మందికి దీవెనకరంగా మార్చండి. ఈ మాటలు విన్న నీ బిడ్డలందరూ కూడా మొదట నీకు ప్రాముఖ్యతనిచ్చి నీ నామాన్ని మహిమపరిచే కృపను నీ బిడ్డలకు దయచేసి బిడ్డలకిచ్చిన విశ్వాస జీవితాన్ని మీరు కాపాడమని యేసు పేరట వేడుచు ఉన్నాము తండ్రి. ఆమేన్.